అందరి కళ్ళు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే పైనే. గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతానికి ఎమ్మెల్సీగా పనిచేసిన ఆయన 27న జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం సభ సక్సెస్ చేసేందుకు నడుం బిగించినట్లు టాక్. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో మంచి పట్టున నాయకుడిగా ప్రజలకు, కార్యకర్తలకు సేవలు అందించిన ఈ సీనియర్ లీడర్ వరంగల్లో జరిగే బహిరంగ సభ భారతదేశ చరిత్రలో హిస్టరీగా నిలిచిపోయే విధంగా జన సమీకరణకు తన వంతుగా కృషి చేస్తున్నాడు అనే మాట ఆ నోటా ఈ నోటా గట్టిగానే వినిపిస్తుంది. రాష్ట్రం బాగుపడాలంటే మళ్లీ కేసీఆర్ రావాలన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న ఆయన ఏ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యేనో ఇప్పుడు తెలుసుకుందామా? ఈ నెల 27న వరంగల్ ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్న రజతోత్సవం బహిరంగ సభ భారతదేశ చరిత్రలో హిస్టరీగా నిలిచిపోయే విధంగా సభ సక్సెస్ చేసేందుకు జన సమీకరణకు జనగామ ఎమ్మెల్యే palla rajeshwar reddy తన వంతుగా కృషి చేస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ ఉద్యమం నాటి నుంచి నేటి వరకు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెంటే ఉండి గత ప్రభుత్వ హయాంలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీగా పనిచేసిన ఆయన తనదైన శైలిలో ఇటు ప్రజలకు అటు కార్యకర్తలకు అండగా ఉంటూ 2023లో జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. రాష్ట్రం బాగుండాలంటే మళ్లీ కేసీఆర్ రావాలన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న పల్లాకు ఇక్కడ అక్కడ బలమైన క్యాడరే ఉందని తెలుస్తుంది. 27న జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం భారీ బహిరంగ సభకు జన సమీకరణ కోసం ఇప్పటికే ఆయన సొంత నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశం, విస్తృత స్థాయి ప్రచారం నిర్వహిస్తూనే చలో వరంగల్ వాల్ పోస్టర్లను గ్రామ గ్రామాన పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించాలని సూచించినట్లు సమాచారం అందుతుంది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో మంచి పట్టున్న నాయకుడిగా ప్రజలకు, కార్యకర్తలకు సేవలు అందించిన ఎమ్మెల్యే పల్లా సభను సక్సెస్ చేసేందుకు ప్రజలను, కార్యకర్తలను ఏకం చేసి పెద్ద మొత్తంలో తరలించేందుకు విస్తృత స్థాయిలో శ్రమిస్తున్నారన్న మాట గట్టిగా వినబడుతుంది. దీంతో సభ సక్సెస్ కోసం ఎమ్మెల్యే పల్లా చేస్తున్న కృషి, శ్రమిస్తున్న తీరు అందరి కళ్ళు జనగామ నియోజకవర్గం వైపు చూసేలా చేస్తుంది.